Welcome to T2B Live. మా T2B live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాస్ సినిమాలకు ఎక్కువగా ఆదరణ లభించే ఏరియా రాయలసీమ, సీడెడ్ ఏరియా. ఒక సినిమా నచ్చితే ఎన్నిసార్లు అయినా చూసే ఈ ఏరియాలో తెలుగు హీరోల్లో కొందరికి సూపర్ ఫ్యాన్ బేస్ ఉంది అని చెప్పొచ్చు. వాళ్ళలో ఎన్టీఆర్ కి ఇక్కడ ఆల్ టైమ్ బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ దక్కించుకున్నా కూడా ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం మెగా హీరోలు ఎక్కువగా డామినేట్ చేశారు అని చెప్పొచ్చు. ఇక్కడ హిస్టారికల్ వసూళ్లను కురిపించిన టాప్ 15 సినిమాలు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. టాప్ 1 బాహుబలి పార్ట్ 1 21.7 కోట్లు. టాప్ 2 ఖైదీ నెంబర్ 150 15.10 కోట్లు. టాప్ 3 మగధీర 13 కోట్లు. టాప్ 4 జనతా గ్యారేజ్ 12.14 కోట్లు. టాప్ 5 సరైనోడు 10.48 కోట్లు. టాప్ 6 అత్తారింటికి దారేది 10.45 కోట్లు. టాప్ 7 శ్రీమంతుడు 9.42 కోట్లు. టాప్ 8 గబ్బర్ సింగ్ 9.36 కోట్లు. టాప్ 9 లెజెండ్ 8.64 కోట్లు. టాప్ 10 బాద్షా 8.6 కోట్లు. టాప్ 11 రేసుగుర్రం 8.3 కోట్లు. టాప్ 12 రచ్చ 8.2 కోట్లు. టాప్ 13 కాటమరాయుడు 8 కోట్లు. సినిమా ఇప్పటి వరకు 11 రోజులను పూర్తి చేసుకుంది. టాప్ 14 నాయక్ 7.92 కోట్లు. టాప్ 15 ఎవడు 7.8 కోట్లు. ఇవి సీడెడ్ ఏరియాలో ఆల్ టైమ్ టాప్ 15 ప్లేసులను దక్కించుకున్న తెలుగు సినిమాలు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B live ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.